అసలు మీరు ప్రచారం ఎవరు చేయమన్నారు ఇక్కడ ఊర్లోకి వచ్చి? మా ఊర్లోకి ఎవరు రమ్మన్నారు ఫస్ట్? ఇమీడియట్ గా పోలీస్ కాల్ చేస్తాం.
మాది కదిరి.
ఆ, ఓకే.
ఇక్కడ ఎన్పి కుంటలో సంఘం ఉంది.
సంఘం ఉంది రైటే.
మేము యేసు ప్రభు మా జీవితాలను మార్చినాడు.
చెప్పు. యేసు ప్రభు గురించి చెప్పొద్దు.
ఆ.
మీరు ఈ ఊర్లోకి ఎవరు రమ్మన్నారు?
ఎవరు రమ్మనలే.
మీకు పర్మిషన్ ఎవరు ఇచ్చినారు? మీ యేసు ప్రభు అయితే మీరు మీ మీలో మీరు కొలుసుకోండి.
సర్లేనా, పోతాం.
ఊర్లోకి ఎందుకు రావాలి మీరు?
సర్లే సర్లే, ఓకే ఓకే.
అసలు ఊర్లోకి ఎందుకు వచ్చినారు? మీకు పర్మిషన్ ఇచ్చింది ఎవరు?
పర్మిషన్ ఉంది.
ఎవరు ఇచ్చారు ఇక్కడ?
ఎవరి దగ్గర పర్మిషన్?
ఊర్లోకి ఏమైనా పర్మిషన్ ఇచ్చారా మీకు?
లేదన్నా, క్రిస్మస్ సందర్భంగా.
ఉం? క్రిస్మస్ వద్దు, క్రిస్మస్ వద్దు.
సార్, మీకు ఇష్టం లేదు కదా?
సర్లేనా, పోతాం
మీకు ఇష్టం లేదంటే పొమ్మంటే
మా ఊర్లోకి ఎందుకు వచ్చినారు? మా
పోతాం దాంట్లో.
వెళ్ళిపోతామన్నా.
ఊర్లో ఉండేంత హిందువులు.
కరెక్ట్ కరెక్ట్, ఓకే ఓకే.
సరే సరే, మీకు ఇష్టం లేదు కదా.
మా ఊర్లో ఇలాంటివన్నీ మీరు మత ప్రచారం చేయొద్దండి.
కాదు బ్రదర్, సరే బ్రదర్, మేము
సరే, ఓకే ఓకే ఓకే.
మీకు మీ దేవుడు గొప్ప అయితే
అరవలేదు.
అవునవును అవును, కరెక్ట్.
మేము మిమ్మల్ని గౌరవిస్తాం.
మాకు మా దేవుడు గొప్ప.
మేము చెప్పేది ఏంటంటే
గౌరవించేది అసలు మీరు ప్రచారం ఎవరు చేయమన్నారు ఇక్కడ ఊర్లోకి వచ్చి? మా ఊర్లోకి ఎవరు రమ్మన్నారు ఫస్ట్?
బ్రదర్, మేము
నేను ఇప్పుడు ఇమీడియట్ గా పోలీస్ కాల్ చేస్తాను.
చేయండి, మేము పోలీసులకు చెప్పినాం, వాళ్ళు ఇన్ఫర్మేషన్ ఇచ్చినాం, మైక్ పర్మిషన్ తీసుకుని వచ్చినాం.
మైక్ మైక్ పర్మిషన్ కాదు, మేము ఇట్లా మత ప్రచారం చేస్తున్నాం సార్, మాకు పర్మిషన్ ఇవ్వండి. ఫస్ట్ మీరు పర్మిషన్ తీసుకున్నారా?
మేము మత ప్రచారం ఏం చేయట్లేదు అన్న.
చూడు బ్రదర్,
మత ప్రచారం ఇప్పుడు చేస్తుంది ఏంది? మత ప్రచారం కాక ఆ?
చెప్ చెప్పేదండి బ్రదర్, చూడండి.
వద్దన్నా కదా, పోతాం కదా, ఎందుకు వస్తావు నువ్వు?
సర్లే, ఇంకేం
ఎవరు రమ్మన్నారు? వద్దే మిమ్మల్ని ఊరు బండ్లు బండ్లు కాల్ చేస్తా, ఎక్కువ మాట్లాడుతుంది మీరు.
వద్దంటే నువ్వు రావా ఎవరు కాదు, నువ్వు ఏ ఊర్లోకి రావా?
బండ్లే కాల్ చేస్తా. మా మా హిందూ మా
ఊరు ఉంటావా నువ్వు?
సరే అన్న, పోతాం అన్న, అన్న
హిందూ ధర్మాన్ని మీరు తప్పుపడడం ఎంత ఎంతవరకు
సరేనా,
పోతాం పోతాం.
కరెక్ట్?
వద్దంటే వెళ్ళిపోతాము.
మీరు ఎవరు రమ్మన్నారు? ఫస్ట్ అడుగు కూడా పెట్టదండి. నేను ఇమీడియట్ గా పోలీస్ కంప్లైంట్ ఇస్తా.
వెళ్ళిపోతాం,
సరే పోతాం. అన్న
వెళ్ళిపోతాం. వద్దన్నారు కదా.
వద్దనేది కాదు, మీరు ఎవరు రమ్మన్నారు ఫస్ట్? మీరు మీరు ఆటోల కథ బాబు.
బాబు, మీరు ఆపేయండి మళ్ళీ. ఎందుకు అవసరం లేదు, పోతాం.
అసలు మీరు మీకు మీరు ప్రచారం చేసేదానికి మీకు దగ్గర ఉన్న పర్మిషన్ ఇవ్వండి. మీ మత ఇదో మీ మత ప్రచారం చేస్తున్నాం, మా కంప్లైంట్ మాకు మాకు బైబిల్ మీరు ఆటోని పెట్టే మీ గురువు మీకు
బైబిల్ మొత్తం చూసిన ఎక్కడైనా మత ప్రచారం అని చెప్పు. నో, మేము మతం గురించి చెప్పడం లేదు.
మతం గురించి అంటే ఏంది ఇది?
మతం కాదు ఇది.
ఏంది ఇది?
నీకు ఇష్టం లేదు కదా,
ఇష్టం కదా కాదు. మీరు అసలు ఎవరు రమ్మన్నారు ఫస్ట్ ఊర్లోకి?
పోలీసు పర్మిషన్ తీసుకొని వచ్చినాం మేము. నీకెందుకు అరుస్తున్నావు?
అరిసేనే అరిసేనే.
పోతున్నాము.
ఇప్పుడు నా ధర్మం పట్ల మీరు అగౌరవంగా ప్రకటిస్తారు.
సరే సరే కరెక్ట్.
ఇది మా హిందూ ధర్మం. మీరు మీరు ఎవరు మత ప్రచారం చేయడానికి?
నీకు అగౌరవపరుస్తున్నాము మేము.
మీరు అదే అఘోర భజనటే పాంప్లెట్ పట్టుకొని తిరుగుతారు, మైక్ పట్టుకొని తిరుగుతారు.
ఏమని నిన్ను అగౌరవపరచలే కదా మేము.
అఘోర భజన పోతే మీరు ఎందుకు వచ్చారు?
నిన్ను నిన్ను అగౌరవపరచలే.
అఘోర భజనటే కదా ఇది.
వెళ్ళిపోమంటే వెళ్ళిపోదాం.
వెళ్ళి సార్, మీరు ఎవరు రమ్మన్నారు ఊర్లోకి?
సరే, పొరపాటు అయిపోయింది రా, పొరపాటు అయిపోయింది రా.
ఏం ఎవరు రమ్మన్నారు? నీకు వద్దన్నే వద్దా బ్రదర్?
పోదాం.
మళ్ళా వచ్చి కూడా మళ్ళీ మాట్లాడేస్తారు గట్టిగా.
వద్దన్నా కదా.
పొరపాటు అయిపోయింది, పొరపాటు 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 అయిపోయింది, పొరపాటు అయిపోయింది, పొరపాటు అయిపోయింది.
అంతే.